చట్నీ కూడా రెడీ అయ్యింది. అలాగే చాలా టేస్టీగా కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే దోశలు కూడా రెడీ అయినాయి. మరి ఇప్పుడు ఈ చట్నీని మనము వేడి వేడి దోశలకి వేసి ఇలా ప్లేట్లో సర్ది అందంగా అందించారనుకోండి, పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి మూడు రకాలు విడివిడిగా చేసుకునే కంట ఇలా ఒకే రకం ఒకేసారి ఇలా మూడు రకాలది కలిపి చేసుకుంటే చాలా టేస్టీగా ఉండడమే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈరోజు మన వీడియోలో మూడు రకాల పప్పులతోటి దోశని ఏ విధంగా చేసుకోవాలి, అలాగే దీనికి కావాల్సినవి ఏమిటి అనేది ఇప్పుడు చూసేద్దాము. ఇలాగ నేను 3 కప్పులు బియ్యము, 3 రకాల పప్పులు అంటే కందిపప్పు, శనగపప్పు, మినపప్పుని నేను మార్నింగ్ నానబెట్టుకున్నాను. ఈవినింగ్ వచ్చేటప్పటికి బాగా నానినాయి. ఈ పప్పులు శుభ్రంగా కడుక్కుని మిక్సీ కానీ గ్రైండర్ కానీ పట్టేసుకోవాలి మెత్తగా ఇలా దోశల పిండిలాగా. ఇంకా ఈవినింగ్ పక్కకు పెట్టేసుకుని మార్నింగ్ చూసేటప్పటికి ఇలా పొంగి పిండి అనేది ఇలా ఉంది. దీంట్లోకి మనం దోశలు వేసుకునే ముందు సాల్ట్ సరిపడా వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు దోశల పైన అన్ని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీటెక్కిన తర్వాత తడి క్లాత్ తోటి పెనాన్ని శుభ్రం చేసుకుని దానిపైన ఈ దోశల మిశ్రమాన్ని దోశలాగా వేసుకుని దాని చుట్టూ నూనె వేసుకోవాలి. చూడండి ఎంత పలసగా వస్తున్నాయి. అలాగే మూడు రకాల పప్పులు కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా. ఇంకా ఒక రకం పప్పుతోటే కాదు, ఇంకా కొంచెంమంది మినపప్పు శనగపప్పు తినరు, ఇంకా కొంచెంమంది కందిపప్పు తినమని అంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇలా మూడు రకాలు కలిపి పప్పు దోశ వేసి ఇచ్చామనుకోండి చాలా టేస్టీగాను ఉంటుంది, అలాగే ఇష్టంగా కూడా తింటారు, అలాగే హెల్తీ కూడా. ఇంకే ఇలాగ పలసగా చూసారా, చాలా అంటే చాలా పలసగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇలాగా మనకి ఎన్ని కావాలో అన్ని దోశలు వేసేసుకుని ఇంకా చట్నీతో అయితే అందించారనుకోండి చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ నేను వచ్చేసి టమాటా పల్లి చట్నీ అయితే చేసాను. చూడండి, టమాటా, పల్లి, కొత్తిమీర మూడు రకాలు కలిపి చట్నీ అయితే చేసాను. మూడు రకాల పప్పుతోటి దోశలు, అలాగే మూడు రకాల తోటి చట్నీ కూడా చేశాను. ఇలాగే ఈ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మూడు రకాలంటే టమాటా, కొత్తిమీర, ఇంకా పల్లీలు, ఈ మూడు కలిపి పచ్చడి చేశాను అనమాట. చాలా టేస్టీగా చట్నీ కూడా రెడీ అయ్యింది. అలాగే చాలా టేస్టీగా కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే దోశలు కూడా రెడీ అయినాయి. మరి ఇప్పుడు ఈ చట్నీని మనము వేడి వేడి దోశలకి వేసి ఇలా ప్లేట్లో సర్ది అందంగా అందించారనుకోండి, పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి మూడు రకాలు విడివిడిగా చేసుకునే కంట ఇలా ఒకే రకం ఒకేసారి ఇలా మూడు రకాలది కలిపి చేసుకుంటే చాలా టేస్టీగా ఉండడమే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండి మరి ఈ దోశలను అయితే ఇలా చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి మిక్సీ పట్టేసి కానీ గ్రైండర్ చేసుకుని కానీ పక్కన పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా వారం రోజుల వరకు ఈ దోశలను అయితే వేసుకోవచ్చు ఈ పిండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.